కదిలినాడురా, మరి గురువయ్యి మెరిసినాడురా.
పార్టీలో వీడి ఈరోజు ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీలో పోలం రెడ్డి వెంకటరెడ్డి మా గురువు గారు, వాళ్ళ కుమారుడు పోలం రెడ్డి మన కోటేశ్వర రెడ్డి గారు ఆధ్వర్యంలో, ఏలేశ్వర నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారికి, ప్రధాన కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శి గంగోటి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా మాధవ నాయుడు గారికి, సుధీర్ రెడ్డి గారికి, ఇక్కడ అలంకరించినటువంటి ప్రతి ఒక్కరికి, వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు రెండు రేపు పదమూడవ తేదీ జరగబోయే ఎలక్షన్ ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన భావితరాల భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకేసి జనసేన, టీడీపీ, మన ఎన్డీఏ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమిని బలపరిచి, ఆ బలపరిచిన అభ్యర్థుల్లో దాదాపుగా నూట డెబ్బై ఐదు మందికి టీడీపీ, జనసేన, బీజేపీ పోటీ చేస్తున్నారు. మనం ఈరోజు గత రెండు సార్లుగా మాజీ ఎమ్మెల్యే గారు ఇక్కడ మనకి డక్కిలి వాసి, అదేవిధంగా వాళ్ళ కూతురైనటువంటి లక్ష్మీ సాయిప్రియ గారు, మహిళలు అంటే మనకు తెలుసు, చంద్రబాబు ప్రభుత్వంలో యువతకి చంద్రబాబు ఒక తెలుగుదేశం పార్టీలో మహిళలకి పెద్దపీట వేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళందరూ కూడా ఈరోజు ఎందుకంటే ఒక గృహిణి, ఒక మగవారు లేకపోయినా ఆ ఇల్లుని ఎంతో శుద్ధంగా ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుకుంటది. అదే విధంగా లక్ష్మీ సాయి ప్రియ అయినటువంటి అభ్యర్థి మన రాష్ట్రంలో వెంకటగిరి నియోజకవర్గాన్ని దశ దిశ మార్చే విధంగా రాబోయే ఎలక్షన్ కి మనం అందరం కూడా కట్టుబడి సైకిల్ గుర్తుకి మనం ఓటేసి లక్ష్మీ ప్రియా గారిని అఖండ మెజారిటీతో మనం అందరం గెలిపించాల్సిన బాధ్యత మన భుజాల మీద వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి నుంచి ఇంకొక అభ్యర్థి వెలగపూడి వరప్రసాద్ గారు బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. మనకు తెలుసు, కమలం గుర్తుకు కూడా మనం ఇంకొక ఓటు వేసి భావితరాల భవిష్యత్తు కోసం, భారతదేశ అభివృద్ధి కోసం మనం అందరం పాటుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మన బడుగు బలహీన వర్గాలందరం కూడా Telugu Desam party, B J P party, Janasena పార్టీకి అండగా నిలబడి మనం అందరం కూడా ఏకదాటిగా అభ్యర్థులు గెలిపించుకొని అసెంబ్లీకి పంపించి మన వాయిస్, మన అభివృద్ధి పార్టీలో మన నియోజకవర్గాన్ని నడిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి నాయకులకి ధన్యవాదాలు తెలుపుతూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.